హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రపంచంలో ఎక్కడ చూసినా మరి వార్తల్లో కానీ అన్ని మాధ్యమాల్లో కానీ మరి వెనిజులా అధ్యక్షుడు మదురో గారిని, ఆయన భార్య నికోలస్ గారిని మరి హరించి, అంటే అమెరికా ఆర్మీలోని డెల్టా ఫోర్స్, ఇది అత్యంత పవర్ఫుల్ ఆర్మీలో పవర్, ఇది ఒక టీము. అయితే ఎప్పుడైతే ట్రంప్ వార్నింగ్ ఇచ్చారో వెనిజులాకి, మరి అమెరికా మాట వినట్లేదని అక్కసుతో, అలాగే మరి నార్కోటిక్ డ్రగ్స్ను అమెరికాకు మరి మాదక ద్రవ్యాలను మరి ఎగుమతి చేస్తుందని, ఇది నార్కోటిక్ టెర్రరిజాన్ని మరి అమెరికాలో అభివృద్ధి చేయటానికి మరి వెనిజులా వెనక నుండి మరి సహకరిస్తుందని అమెరికా వెనిజులాపై ఒక నింద వేసి మరి ప్రపంచ దేశాలను నివ్వరపోయే విధంగా, అంటే ప్రజాస్వామ్య పరిరక్షణ దాన్ని కూడా హరించి వేసి మరి వెనిజులా అధ్యక్షుణ్ణి మరి అతని భార్యని మరి మిడ్ నైట్ అంటే బెడ్రూమ్లో ఉంచి హరించి మరి కిడ్నాప్ చేసి అరెస్ట్ చేసి అమెరికా తన యొక్క ఎలా అంటే పొగరబోతుతనాన్ని మరి వెనిజులాపై చూపించి మరి అధ్యక్షుణ్ణి అతని భార్యని కూడా అరెస్ట్ చేసిందంటే వారి యొక్క ఎలా ఉందంటే ప్రపంచం మీదపై ఖచ్చితంగా నేను పెద్దన్న పాత్రలో ఉన్నా కాబట్టి ఖచ్చితంగా నా మాట వినాల్సిందే అని హుకుం జారీ చేసే విధంగా మరి అమెరికా ప్రవర్తిస్తుంది. అయితే ఈ యొక్క గడిచిన సంవత్సరం నుంచి కూడా వెనిజులా కానీ వెనిజులా చుట్టుపక్కల ఉన్న దేశాలకు వార్నింగ్ ఇస్తూ వస్తుంది. అలాగే ఇండియా కూడా మేము టారిఫ్లు పెంచుతాం, అది పెంచుతాం, ఇది పెంచుతామని ఇండియాకు వార్నింగ్ ఇస్తుంది. అయితే యాక్చువల్లీ ఇక్కడ వెనిజులా అధ్యక్షుడిని మరి అతని భార్యని ఎందుకు అది అరెస్ట్ చేసిందంటే ఈరోజు తన మాట వినట్లేదు అని ఒక కారణమైతే, వెనిజులా దేశంలో దాదాపు ప్రపంచంలో ఏదైతే ఆయిల్ నిల్వలు ఉన్నాయో ఆ ఆయిల్ నిల్వలో దాదాపు ఎనభై పర్సెంట్ మరి వెనిజులాలోనే ఉన్నాయి. వాటిని కబ్జా చేయటానికి, వాటిని మరి స్వాధీనం చేసుకోవటానికే ఖచ్చితంగా అమెరికా ఈ యొక్క దుస్సాహసాన్ని పాల్పడిందని ప్రపంచవ్యాప్తంగా విశ్లేషకులు భావిస్తున్నారు. అయితే ఈ యొక్క ప్రజాస్వామ్యాన్ని హరించడం ఇది ప్రజాస్వామ్యవాదులు ఖచ్చితంగా ప్రపంచవ్యాప్తంగా ఐక్యరాజ్య సమితి కూడా మరి ఖండించింది. అలాగే చైనా మరియు రష్యా మరి ఇరాన్ దేశాలు కూడా దీన్ని తీవ్రంగా ఖండించాయి. అలాగే భారతదేశం కూడా విచారం వ్యక్తం చేసింది. అయితే ఏదైనా ఉంటే అధికార మార్పిడి అంటే వెనిజులాలో తనకు అనుకూలంగా ప్రభుత్వం లేదు అని మరి ట్రంప్ భావించి మరి వెనిజులాపై దండెత్తి తన డెల్టా ఫోర్స్తో మరి ఏదైతే ఉగ్రవాదుల్ని మట్టు పెట్టడానికి ఉపయోగిస్తారో డెల్టా ఫోర్స్ను, అలాంటి ఫోర్స్ను ఉపయోగించి వెనిజులా అధ్యక్షుడిని మరి ఒక ఖైదీగా అరెస్ట్ చేసి మరి కళ్ళకు గంతలు కట్టి తీసిపోయి ఒక తీవ్రవాదులను మరి ఖైదీలను ఉంచి ఒక జైల్లో పెట్టడం అనేది ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. అలాగే రాబోయే రోజుల్లో ఈ యొక్క అమెరికా యొక్క దుస్సాహసాలను మరి వీటిని కంటిన్యూ చేయకుండా వీటిని స్తంభింపజేయాలని మరి భారతదేశం అలాగే ప్రపంచ దేశాలు మరి ఐక్యరాజ్య సమితి కూడా మరి భావిస్తున్నట్లు సమాచారం. అయితే ఈ యొక్క వెనిజులా దేశంలోని ఎయిటీ పర్సెంట్ ఉన్న ఆయిల్ని ఖచ్చితంగా వాటిని కబ్జా చేయడానికే అమెరికా ఈ దుస్సాహసాన్ని పాల్పడిందని ప్రపంచ దేశాలు వార్నింగ్ ఇస్తున్నాయి. అలాగే మరి ఈ యొక్క ఏదైతే చైనా కూడా తైవాన్పై దాడి చేస్తే రష్యా మరి జెలెన్స్కీని బంధిస్తే పరిస్థితి ఏ విధంగా ఉంటుందని యుఎన్ఓ ఆందోళన వ్యక్తం చేసింది. ఇలాంటి పరిస్థితులు రాకుండా రాబోయే రోజుల్లో అమెరికాను కట్టడి చేయాలని, అమెరికాకు ముక్కు తాడు వేయాలని మరి చైనా, రష్యా, ప్ర ఇరాన్ భావిస్తున్నాయి. అలాగే రాబోయే రోజుల్లో ఐక్యరాజ్య సమితిలో మరి భద్రతా మండలిలో దీన్ని ఈ యొక్క దీని గురించి, ఈ కేసు గురించి, వీటి గురించి విశ్లేషణ చేసి ఖచ్చితంగా అమెరికాపై చర్యలు తీసుకోవాలని ప్రపంచ దేశాలు మరి భావిస్తున్నాయి. అలాగే ఈ యొక్క వెనిజులాలో మరి అక్కడ ప్రజలు కరెంటు లేక మరి అదే వీధుల్లో మరి వీధుల్లో అట్లానే ఉన్నారు. అలాగే రాబోయే రోజుల్లో వెనుజులాకి మరి సహాయం చేయాలని భారతదేశం మరి అలాగే అన్ని దేశాల ఐక్యరాజ్య సమితి కూడా మరి అన్ని దేశాలకు మరి ప్రపోజల్ పెట్టింది. అలాగే ఇలాంటి ప్రజ ప్రజాస్వామ్యాలను దేశాలను ఏదైతే అమెరికా తన దుస్సాహసాన్ని పాల్పడుతుందో వీరందరిని ఖండించాలని కోరుతూ thank you.